ఒక్క మాట పలికాడు యోనా. యోనా అతడు చేపతో చెప్తున్నాడు, విడిచిపెట్టు. ఎవరిని విడిచిపెట్టమన్నాడు? చూడు, అంతటా యెహోవా, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కి వేశాను. ఇప్పుడు ఒక్క ఆజ్ఞ ఎవరు ఇయ్యాలి? ఇప్పుడు ఎవరు జ్ఞాపకం చేసుకోవాలా? ఎవరు విడుదల ఇయ్యాలా? ఎవరు కృప నీకు కావాలా? ఎవరు దయ కావాలా? ఎవరు కనికర? ఇప్పుడు మనుషులు చూస్తాడు, నిజం మనుషులకు బాధలు చెప్తే ఏమన్నా తీరుస్తాడా, వారుస్తాడా? ఎవరికి చెప్పాలా? ఇప్పుడు ఏం చేయాలా? జ్ఞానయుక్తమైన ప్రేయర్ చేయాలొద్దా? చేయలొద్దా? యోనా గ్రంథం రెండో అధ్యాయం అంతా చదవాలొద్దా? ఒకటి నుంచి పది వరకు నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నావో ఈ రోజున? కడుపులో ఉన్నావా? చీకటిలో ఉన్నావా? ఉపద్రవంలో ఉన్నావా? పాతాళ గర్భంలో ఉన్నావా? అగధ అగాధ సముద్ర మరి గర్భంలో ఉన్నావా? నువ్వు ప్రవాహం నిన్ను చుట్టుకున్నాయా? తరంగములు చుట్టుకున్నాయా? ప్రాణాంతకరమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? సముద్ర అగాధంలో ఉన్నావా? అంతేకాకుండా ఉర్లు కుర్లు చుట్టుకుని ఉన్నాయా? మరి ఎన్నటికి ఎక్కి రాకుండా మరి భూమి యొక్క మరి పునాదులు మొత్తం గడియలు వేయబడి ఉన్నాయా? పర్వతముల పునాదుల్లోకి వెళ్ళావా? భయానకమైన పరిస్థితుల్లో ఉన్నావా? చితికిపోయి ఉన్నావా? నలిగిపోయినావా? ప్రభు నన్ను ఒక్కసారి జ్ఞాపకము, నువ్వు ఒక్కడివే నన్ను రక్షించగలవు. ఒక్కన ఒక్క మాట పలికితే చాలయ్యా నా లైఫ్ అని ఊసినా చాలు ప్రభా, అద్భుతం జరిగింది. అని ఊదినా చాలు ప్రభా, నా జీవితంలో అద్భుతం. మాట పలికినా చాలయ్యా, కనీసం నువ్వు చూ కృపగల నీ చూపు నా మీద పడినా చాలయ్యా, అద్భుతం జరిగింది. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునుగాక. ఇది చేయగలను నేను నమ్ముచున్నా, నేను నమ్ముచున్నా ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదో, నాకు అసాధ్యమైనది ఏదో కలదా? నేను ఉన్నవాడనో అనువాడనో అంటున్నాడా లేదా? నేను ఉన్నవాడనో. ఈయన వదిలేయద్దు దయచేసి. మళ్ళీ ఏడవటం అయిపోయిన తర్వాత మళ్ళీ సమస్యలు చెబుతాం. ఇప్పుడు ఈ వాక్యం చెప్తున్నప్పుడు నువ్వు బలపడాలి. మళ్ళా అయిపోయిన తర్వాత మరే నా పొలం, నా ఇల్లు, అక్కడ ఇది ప్రేయర్ చేయి అంటున్నావా? నువ్వు వాక్యం వింటలేదు. నా తలలో నరాలు జిమ్ అంటే చేయి పెట్టు, నా గుండె దడద చేయి పెట్టు, కాళ్ళలో శక్తి జాలతలేదు ప్రార్థన చేయి. అయిపోయింది. వాక్యము మనిషి జీవితాన్ని మార్చేది ఏంటి? వాక్యం. వాక్యం మనిషి జీవితాన్ని బాగు చేస్తుంది, మనిషి జీవితాన్ని కట్టిద్ది. అర్థమైందా? దేవునికి మహిమ కలుగును గాక. ఎంతమందికి అర్థమవుతుంది? చూద్దాం ఇక్కడ అపోస్తల కార్యము పదహారో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు వరకు. అపోస్తల కార్యము.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి.
ఆగండి, నాకేం చూడాలి. ఇక రేపు మార్నింగ్ చంపేస్తారు. ఎవరిని? పౌలు సీలను. ఏం చేస్తారు?
చంపేస్తారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? చక్కగా అక్కడ దేవుని స్తుతిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, దేవుని ఆరాధిస్తున్నారు, దేవునికి మహింపరుస్తున్నారు. మధ్యరాత్రి రేపు మార్నింగ్ చంపేస్తారు. ఎవరిని? పౌలు శిరచ్ఛేదనము, తెల్లారి లంగానే నరికేస్తారు. మెడ నుంచి తలకాయని ఏం చేస్తారు? బాడీ నుంచి వెరికేస్తారు. అయినా వీళ్ళు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, దేవునితో మాట్లాడుతున్నారు, ఆయన ఆరాధిస్తున్నారు, స్తుతిస్తున్నారు. చూద్దాం, చదువు నాన్న.
ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను.
అకస్మాత్తుగా మహా భూకంపం వచ్చేసింది. ఏమొచ్చింది అప్పుడు? దేవునికి అసాధ్యం ఏది ఉందా? అసలు దేవుని బిడ్డల్ని ఎవడన్నా టచ్ చేయగలడా? ఆయన పర్మిషన్ లేకుండా ఎవరన్నా టచ్ చేయగలరా? అయితే నిన్న మరి ఒక దైవజనుడు చనిపోయారు. దానికి కూడా అర్థం ఉంది, దానియేలు గ్రంథములో ఉంది. ఒక వ్యక్తి అలా చనిపోవాల్సిన సందర్భం ఉంటుందని చెప్పి బైబిల్లో ఉంది. అది నేను చెప్తాను మళ్ళా. ఒక వ్యక్తి అలా చనిపోతాడు, కొందరు మాత్రం అలా చనిపోతారు. అది ప్రణాళిక. దానివల్ల చాలా మేళ్ళు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి, దానివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే కొంతమందికి మాత్రమే దేవుడు అనుమతిస్తాడు, అందరికీ అనుమతి ఇవ్వడు. కొంతమంది అలా దానియేలు గ్రంథంలో ఉంది. విన్నారా? అర్థమైందా? చూడండి ఇప్పుడు స్పష్టంగా ఇప్పుడు అసలుకి వాళ్ళకి వాళ్ళలో ఏముందంట? వాళ్ళు చూడండి, వాళ్ళ హృదయం ఎలా ఉందో తెలుసా? ఒక ప్రార్థించే గదిలాగా అయిపోయింది. ఏముంది? ప్రార్థించే గది. అంతేకాకుండా పాటలు పాడే గది అయిపోయింది వాళ్ళ బాడీ అంతా, వాళ్ళ హృదయం, దేహం. చూసారా ఏముంది? ఒకటి ప్రార్థించే గది, రెండోది పాటలు పాడేటువంటి గది అయిపోయింది. ఎవరిది? పౌలు. దేవునికి మహిమ కలుగునుగా. స్తుతించే గది. ఎవరిని? దేవుణ్ణి స్తుతించే గది. ఆ దేహమంతా ఎలాంటి గదిగా మారిపోయింది అది? వాళ్ళకి వాళ్ళే మర్చుకున్నారు. స్తుతించే, ఆరాధించే, ఆయన మహిమపరిచేటువంటి, ఆ ప్రార్థించేటువంటి ఆ గదులుగా వాళ్ళ హృదయాన్ని మార్చేసుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతమందికి వాక్యం అర్థమైంది? ఆత్మలో ఆనందించేటువంటి గది. ఇన్ని కష్టాల మధ్య కూడా రేపు మార్నింగ్ చంపేస్తా ఉంటే కూడా ఆత్మలో ఆనందించేటువంటి గదిగా వారి దేహాన్ని ఏర్పాటు చేసేసుకున్నారు. భక్తితో కూడినటువంటి గది, ఆయనకు లోబడేటువంటి గది, వాళ్ళ హృదయాలను ఆ రకంగా ప్రభు కొరకు ఎదురు చూసేటువంటి గదులుగా వాళ్ళ హృదయాలు మారిపోయినాయి. ఇప్పుడు నీ హృదయం కూడా నీ కష్టాల్లో ఎలా ఉండాలి? ఆయనకు ప్రార్థించే గదిగా నీ దేహం అనే ఆలయము మొత్తం మార్చబడాలి. సిచ్యుయేషన్ చూడొద్దు, ఆయన ఆరాధించే గదిగా, ఆయన ప్రార్థించేది గదిగా, ఆయన స్తుతించే గదిగా, దేవుడి యందు ఆ భక్తి సాధన కలిగినటువంటి గదిగా నీ హృదయం మార్చబడాలి. ప్రభు కొరకు ఎదురు చూసేటువంటి గదిగా, ఆత్మలో ఆనందించేటువంటి గదిగా నీ హృదయం మార్చబడాలి. పౌలు సీలలు అకస్మాత్తుగా ఎందుకు భూకంపం వచ్చింది? నిన్ను ముట్టువాడు నా కన్నుగుడ్డు ఒక రక్తము ఒక రక్తము కింద కార్చబడిన దైవజనుడి రక్తము అది మొరపెడుతుంది. చాలా డేంజర్. చాలా ఒక విశ్వాసి నీ రక్తము చిందించబడినా కానీ డెఫినెట్గా ఆ రక్తము దేవునికి మొరపెడుతుంది. ఇక్కడ చూడండి, వీళ్ళు ఏం చేయాలి, ఎలాంటి గదులుగా వీళ్ళు మార్చుకున్నారు సిచ్యువేషన్ని. చుట్టూరు చెరసాల, కానీ వాళ్ళు వాళ్ళ గదిని ఎలాగ మార్చుకున్నారు? ప్రార్థించే గదిగా, స్తుతించే గదిగా, ఆరాధించే గదిగా, ఆత్మలో ఆనందించేటువంటి గదిగా, దేవుని వైపు ఎదురు చూసేటువంటి గదిగా, భక్తి పారవస్యంలోకి టోటల్గా వాళ్ళ హృదయాల్ని బాడీని మొత్తం మార్చేసుకొని టోటల్గా వాళ్ళు ఈ జైల్లో ఉన్నటువంటి మరి అలా ఫీలింగ్ లేకుండా, అలాంటి అట్మాస్ఫియర్ కాకుండా వీళ్ళకి నచ్చిన అట్మాస్ఫియర్ని దయచేసి చూసుకున్నారు. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది చూద్దాం. అకస్మాత్తుగా భూ భూకంపం వచ్చింది.
మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను
చెరసాల పునాదులు, ఏ చెరసాల్లో వారిని అయితే పెట్టాడు ఆ పునాదులు ఏమైపోతున్నాయి?
అదిరెను.
ఇప్పుడు ఈ రోజున కూడా నువ్వు ఎప్పుడైతే ఇలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళి ప్రార్థించే గదిగా వెళ్ళిపోయిందో నీ హృదయము, ఆరాధించి భక్తి పారవశ్యంలోకి వెళ్ళేటువంటి గదిగా నీకు నువ్వు మలుచుకుంటావు ఆటోమేటిక్గా అకస్మాత్తుగా భూకంపం. ఏ చెరసాలలో సైతాన్ని పెట్టిందో ఆ చెరసాల పునాదులు అదుర్తి అని దేవుడు చెప్తున్నాడు.
వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను
ఏ తలుపులు మూసేస్తున్నా అవన్నీ ఏమైపోతాయి?
తెరుచుకొనెను.
తెరుచుకుంటాయి.
అందరి బంధకములు ఊడెను.
ఏ బంధకాలైతే సైతాన్ని పెట్టిందో అవన్నీ ఏమైపోతాయి? హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది చెప్పండి? నేను ప్రార్థించే గదిగా నా దేహాన్ని మార్చుకుంటా, నేను స్తుతించే గదిగా నా దేహాన్ని మార్చుకుంటా, ఆత్మలో ఆనందించే గదిగా నా దేహాన్ని మార్చుకుంటా, భక్తి సాధన కలిగినటువంటి గదిగా నా దేహాన్ని మార్చుకుంటా, ప్రభు కొరకు ఇలాంటి సిచ్యువేషన్ కూడా ప్రభు కొరకు ఎదురు చూసేటువంటి గదిగా నా నా గదిని మార్చుకుంటా, నా దేహాన్ని మార్చుకుంటా. డెఫినెట్గా భూకంపం వస్తుంది. నిజమైన ప్రార్థన చూసండి, కొర్నేలి ప్రార్థించినప్పుడు మరి ధర్మ కార్యాలు చేస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు, దూత వచ్చి నిలబడుతుంది. కొర్నేలి, కొర్నేలి, నీ ప్రార్థన అంగీకరించబడినది, దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి నీ ధర్మకార్యములు, నీ ప్రార్థన. నువ్వు రెండు చేసావు, ధర్మకార్యాలు చేసావు, ప్రార్థన చేసావు, ధర్మకార్యం చేసావు, ప్రార్థన, ఈ రెండు దేవుని సన్నిధికి చేరినవి. ఇప్పుడు పౌలు శిలలు ప్రార్థించినప్పుడు ఏ నిజమైన ప్రార్థన చేశారు, సంతోషముతో, సమాధానంతో, నెమ్మదితో, విశ్వాసముతో దేవుని వైపు చూస్తూ, దేవుడి వైపు చూస్తూ, దేవుడిని ఆరాధిస్తూ, స్తుతిస్తూ, మహిమపరుస్తూ, ఆరాధిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, ఆ భయంకర తెల్లారి మార్నింగ్ చనిపోయే పరిస్థితిలో కూడా దాన్ని లెక్క చేయక దేవుని వైపు చూస్తున్నారు. రేపొద్దున ఈఎంఐ వస్తాడేమో భయపడబాక, ప్రాబ్లమ్స్ వస్తాయేమో భయపడబాక, బియ్యంలో కూరగాయలు నో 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 ఇవన్నీ చిన్న చిన్నవి, వాళ్ళు పెద్ద పెద్దయే చేయించారు, చిన్న చిన్నవి ఒక లెక్క దేవునికి.
నా పిల్లలు సింహపు పిల్లలు ఆకలిగా ఉంటాయి కానీ నా బిడ్డలు ఆకలి కొనరు అంటున్నాడా లేదా? మీకు ఎప్పుడేం కావాలో నాకు నా నీతిని నా రాజ్యమును చూద్దాం.
అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచియుండుట చూచి ఖైదీలు పారిపోయిరనుకొని
చూడు, అద్భుతం జరిగిందా లేదా? అద్భుతం జరిగిందా లేదా? వాళ్ళ ప్రార్థనకు ఆన్సర్ వచ్చిందా లేదా? వాళ్ళ ప్రార్థనకు విడుదల వచ్చిందా లేదా? దేవుని సన్నిధికి చేరిందా లేదా? ఈరోజు ఇలాంటి ప్రార్థన నువ్వు కూడా కలిగి ఉండాలి. ఇలాంటి ఆన్సర్ నువ్వు కూడా కలిగి ఉండాలి. ఇలాంటి అద్భుతం నీకు కూడా జరగాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇలాంటి పట్టుదల యేసు క్రీస్తు శక్తి నామములో పౌలు సీలకున్నటువంటి ఆ విశ్వాసం మనందరి మీదకి వచ్చును గాక. అట్టి కృప మనందరిని ఆవరించును గాక. యోనా విశ్వాసం మనందరం కలిగి ఉందము గాక. యోనా ఎలా బయటకు వచ్చాడో మనం కూడా అలాగనే బయటకు వచ్చిందము గాక. ఎలా యోనా దేవుణ్ణి స్తుతించాడో బయటకు వచ్చి, ఎలా కృతజ్ఞత అర్పించాడో, ఎలా ఎలాగ మరి మరి ఆయన మొక్కుబళ్ళు చెల్లించుకున్నాడో ఆ రకంగా మనము కూడా చెల్లించుదుము గాక. ఎంతమందికి ఈ వాక్యం గ్రహిస్తున్నారు? నీలో పట్టుదల రావాలి. నీలో అనవసరమైన వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయొద్దు. నువ్వు నీ దేవుడు, నీవు నీ దేవుని వాక్యం, నువ్వు నీ కష్టాలు, నీ బాధలు, శ్రమలు. దీనిలో దేవుడు ఏం చేశాడు? మరి భక్తులు ఏం చేశారు? యోనా ఏం చేశాడు? పౌలు శిలలు ఏం చేశారు? చూడు, ఇక్కడ ఒక కనాను స్త్రీ చూద్దాం. కనాను స్త్రీ మత్తయి సువార్త పదిహేను ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు చూద్దాం. మత్తయి సువార్త
యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతంలో నుండి కనాను స్త్రీ ఒకతి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకాయన ఆమెతో ఒక్క మాటైనను చెప్పలేదు.
చూడండి ఎంత అవమానం. నాకెళ్ళి చూడాలి, నాకెళ్ళి చూడాలి. ఆయన అవమానపరుస్తున్నాడా లేదా యేసయ్య? అయ్యా దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నా కుమార్తె దయ్యం పట్టి భయంకరంగా బాధపడుతుంది అయ్యా, అయ్యా నన్ను కరుణించు, నన్ను కరుణించు అంటుంది. నో నో అసలు చూడను కూడా చూడట్లా, ఒక్క మాట కూడా పలకట్లా. అయినా ఆయన్ని విడిచిపెడుతుందా? ఫస్ట్ అవమానం జరుగుతుంది. అయినా కానీ
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా,
చూడు శిష్యులు వచ్చి అడుగుతున్నారు, అయ్యా ఏమో కేకలేస్తుంది, ఏమైనా పంపించేసేమంటే
ఆయన ఇజ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను.
ఏ ఇజ్రాయెల్ జనాంగం కోసం వచ్చాను, వీళ్ళ కోసం నేను పంపబడలేదు అంటున్నాడు. అక్కడ కూడా రెండో అవమానం జరుగుతుందా లేదా? బాధేస్తుందా లేదా? ఆన్సర్ ఇస్తున్నాడా? ఇస్తున్నాడా? కేకలేస్తుంది, దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా, నా కుమార్తె దయ్యములు బట్టి బాధపడుచున్నదయ్యా. అయినా ఒక్క మాట అయినా నన్ను పలకనే పలకలేదు. రెండో మాట రెండో మాట శిష్యులు వచ్చి అంటారు, అయ్యా ఆమె నువ్వు ఏదో కేకలేస్తుందయ్యా, పంపించేయి. రే నేను నశించున్న ఇజ్రాయెల్ జనాంగానికి వచ్చా, వీళ్ళ కోసం నేను రానే.
ఎంత అసహ్యంగా ఉంది ఆ వర్డ్ వినటానికి కూడా, బాధాకరంగా ఉందా లేదా? బాధ వస్తుందా లేదా? వేదన వస్తుందా లేదా? అయినా కానీ ఆమె ఏం చేస్తుంది చూద్దాం. రెండు అవమానాలు జరుగుతున్నాయి.
అయినను
అయినను చూసారా, అయినను రెండు అవమానాలు జరిగినా ఆమె దేవుణ్ణి విడిచిపెడుతుందా? విడిచిపెడుతుందా?
అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి,
అయినను ఆమె వచ్చి ఆయనకు మొక్కి. చూసారా, రెండు అవమానాలు జరిగినప్పుడు కూడా చూడు, చిన్న ప్రార్థన చేసి దేవుడు చెబుతావా, ఏం దేవుడో ఏందో, ఎంత చేసినా ఏమి లేదు, ఆన్సరే లేదు. ఆమెన్ అనగానే అద్భుతాలు జరగాల. లేకపోతే వీళ్ళు చేసే చెత్త పనులకు మాత్రం ఆన్సర్ వద్దు, కానీ ఈ ప్రార్థనకు మాత్రం ఆన్సర్ లార్డ్ I want. చూడండి, వీళ్ళు వీళ్ళు ఎన్ని చండాల పనులు చేసినా దానికి ఆన్సర్ వద్దు. వీళ్ళు ఒక వంద రూపాయలు ఇస్తే పది రూపాయలు ఊరికి అడుక్కునేవాడికి ఇస్తే నేను పది రూపాయలు ఇస్తేగా ఇది పట్టుకుంటాడు. కానీ వీడు చేసే చెత్త పనులకు మాత్రం అర్థమైందా? ప్రతిఫలం దేనికి కోరుకుంటున్నాడు? ఇది మంచి చేసే మంచి పనులకు గుర్తుంటాయి, కానీ చెడు పనులకు మాత్రం గుర్తుండవు. చూసారా, రెండు అవమానాలు జరిగినప్పుడు కూడా అయినను అయినను వచ్చి ఆయనకు మొక్కుతుంది. చూసారా, ఇది విశ్వాసం అంటే, ఇది విశ్వాసం. యోనా ఎంత భయంకరమైన విశ్వాసం కలిగినాడు చూసారా. పౌలు సీలలు కూడా చూడు, రేపు మార్నింగ్ చంపేస్తాడు, ఆరింటికి లేమి నరికేస్తారు, అయినా వాళ్ళు లెక్క చేస్తున్నారా? తెలుసు, బాడీకి బాడీని శిరస్సుని వేరు చేస్తారు, అయినప్పుడు కూడా దాని వైపు చూడట్లా, దాని వైపు చూడట్లా.
ప్రభువా నాకు సహాయము చేయమని అడిగెను.
అక్కడ కూడా ఏముంటుంది, ప్రభువా నా యజమానుడా నాకు సహాయము.
చేయు.
రెండు అవమానాలు జరిగినప్పుడు కూడా ఆ విశ్వాసం సన్నగిలలేదు. అయినను వచ్చి ఆయన పాదముల మీద పడుతుంది, ఆయనకు మొక్కుతుంది. అంతేకాకుండా ప్రభువా నా యజమానుడా నాకు సహాయము.
అందుకాయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తం కాదని చెప్పగా,
అబ్బో మళ్ళీ ఇంకొక ఇంకొక బాణం గుచ్చుతున్నాడు. నా పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలైన మీకు వేయుట సబబా అంటున్నాడు. వాళ్ళని దేంతో పోలుస్తున్నాడు? కుక్క. మూడో అవమానం, మూడో అవమానం జరుగుతుంది ఎవరికి? సురేఫెనికుల కాని స్త్రీకి.
ఆమె నిజమే ప్రభువా,
నిజమే ప్రభా, అయినా ఆమె తగ్గించుకుందా లేదా? తగ్గించుకుందా? అన్నా దగ్గరికి, అన్నా అన్నా దగ్గర ఏలినవాడా అంటది. ఏ మందు దాకా వచ్చే చెప్ప బయటికి పో అన్నాడు దైవజనుడు. బయటికి పో అనగాలే అయ్యా అయినా ఏ ఏందిరా నువ్వు తొక్కలో నీ చర్చి అంటుందా? అంటుందా? ఏదో నీ చర్చికి వచ్చా పెద్ద స్టైల్ కొడుతున్నావే అందా? లేదు నా ఏలినవాడా. తగ్గింపుతో కూడినటువంటి విశ్వాసంతో కూడినటువంటి వినయము కలిగి అక్కడ కూడా చక్కగా మాట్లాడింది. అయ్యా నన్ను పనికి మాలిన దానిగా అక్కడ పాస్ అయిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మూడో అవమానం, కుక్క పిల్లలు అంటున్నాడు. కుక్క పిల్లలు అన్నప్పుడు కూడా ఆమె ఆయన్ని విడిచిపెడుతుందా? చూడండి ఎలా మాట్లాడుతుందో. నా పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలైన మీకు ఇవ్వటం యుక్తమా అంటున్నాడు. అంటే మూడో అవమానం.
ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను.
నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా అబ్బా అబ్బా కింద లొటక్కన కింద పడితే చూడు, చిన్నపిల్ల అన్నం తిన్నప్పుడు మెతుకులు కింద పడతాయా లేదా? పడతాయా లేదా? చెప్పాలా? ఓషులోకి రండి, వస్తే లేదా? అన్నం తింటున్నప్పుడు ఇప్పుడు రొట్టె పిల్ల రొట్టె తింటున్నప్పుడు చిన్న ముక్క పడింది కదయ్యా, ఆ ముక్కకు కూడా మాకు అర్హత లేదా అంటుంది. ఎంత తగ్గింపు, ఎంత వినయము, ఎంత విశ్వాసము చూసారా? ఎవరి దగ్గర? దేవుని దగ్గర.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది.
అబ్బా చూసారా? ఆన్సర్ పొందుకుందా లేదా? పొందుకుందా లేదా? మూడు అవమానాలు జరిగిన ఆన్సర్ పొందుకుందా లేదా? రేపు పొద్దున చంపేస్తారంటే వాళ్ళు ఆన్సర్ పొందుకున్నారా లేదా? పాతాళ గర్భంలోకి వెళ్ళినటువంటి యోనా విశ్వాసం ద్వారా ప్రార్థించి అయా నన్ను జ్ఞాపకం చేసుకోమని నా వాళ్ళ విడుదల పొందుకున్నాడా లేదా? ఈరోజు మనం కూడా ఏం చేయాలా? యోనా అలాంటి పరిస్థితి వచ్చిందా, నీకు విడుదల ఉంది. ఒక కనాని స్త్రీ లాంటి ఆ కుమార్తెకు దయ్యం పట్టుందా, అక్కడ కూడా విడుదల ఉంది. ఒక రేపు తెల్లారితే చంపేస్తారన్న పౌలు శీలలకు కూడా ఏముంది? విడుదల ఉంది. ఎంతమందికి అర్థమవుతుంది? దేవునికి మహిమ కలుగునుగా. నువ్వు అనుకుంటున్నావేమో, దేవుడు చెప్తున్నాడు ఏం చేయట్లేదు నాకు అర్థం కావట్లేదు అంటున్నావేమో, అలసిపోయాను నువ్వు అనుకుంటున్నావేమో, ఇది అసాధ్యమని నువ్వు అనుకుంటున్నావేమో. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. నన్ను ఎవరు ప్రేమించట్లేదు అనుకుంటున్నావేమో, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నన్ను ఎవరు క్షమించరు అనుకుంటున్నావేమో, దేవుడు నిన్ను క్షమిస్తున్నాడు. నాకు భయం వేస్తుంది అన్నావు, నో నో నో, నువ్వు భయపడిన దత్తపుత్ర ఆత్మ నీలో నేను నేను ఒంటరిని అనుకుంటున్నావు, నో నో నో, నిన్ను ఎన్నడు విడవడు, నీతోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాను, నిన్ను ఎన్నడు విడవను ఎడబాయను. దేవునికి మహిమ కలుగునుగా.